హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నాలుగో విడత డబ్బులు విడుదల తేదీని ఖరారు చేసింది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఏ తేదీన డబ్బులు అనేది పడతాయి, కొన్ని రూల్స్ కూడా అయితే మార్పులు చేర్పులు చేసేసారండి. సో ఈ యొక్క మార్పులు చేసినటువంటి డేట్స్ ఏంటో కూడా నేను మీకు క్లారిటీగా ఆ రూల్స్ ఏంటో కూడా అయితే తెలియజేస్తాను. కాబట్టి వీడియోను మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మనకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఎన్నికల వేళ సీఎం జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీ అభ్యర్థుల ఎంపిక కసరత్తు వేగవంతం చేశారు. ఇప్పుడు సంక్షేమ పథకాల అమల్లో కూడా వేగాన్ని పెంచారు. ఫిబ్రవరి నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉందనే అంచనాలతో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. దాదాపు కోటి పది లక్షల మంది మహిళలకు సంబంధించిన మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్డేట్ అయితే మనకు రిలీజ్ చేశారు. వైఎస్ఆర్ చేయూత పథకంలో భాగంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తేదీకి సంబంధించి ఖరారు చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలలో, అట్టడుగు వర్గాలలో ఉన్నవారికి తోడుగా నిలిచేందుకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అమలు చేస్తున్నారు. నలభై ఐదు ఏళ్లు పైబడినటువంటి మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందించారు. ఇప్పటి వరకు ఈ పథకం కింద పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేశారు. రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది లక్షల మంది ఖాతాలలోకి ఈ యొక్క పథకం కింద లబ్ధిదారులు ఉన్నారు. చివరి విడతగా మనకు ఫిబ్రవరి ఐదు నుంచి పద్నాలుగో తేదీ వరకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అమలు చేయాలని డేట్ని ఫిక్స్ చేస్తూ మన యొక్క ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే అనౌన్స్ చేశారు. కాబట్టి ఏ కారణం చేతైనా సరే సంక్షేమ పథకాల్లో అర్హత ఉండి కూడా వారు డబ్బులు పొందుకోకుండా ఉన్నట్లయితే అటువంటి వారు కూడా తిరిగి పథకాలకు సంబంధించి అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా మనకు ఫిబ్రవరి ఐదు నుంచి పద్నాలుగో తేదీ వరకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల చేసినప్పుడు వాళ్ళకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారండి. అందుకనే మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఒకసారి మీ యొక్క అర్హుల లిస్ట్ని అయితే చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు, వెయిట్ చేయండి. ఒకవేళ మీకు అర్హుల లిస్టులో పేరు కనుక లేకపోతే వెంటనే మీ యొక్క వాలంటీర్ని కానీ లేదా మీ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారండి, వాళ్ళని మీరు కలిసి డైరెక్ట్గా ఈ పథకానికి మరోసారి అప్లై అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.